సో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేద్దామా, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దామా అని చాలామంది ఇప్పుడు అనుకుంటుంటారు. గోల్డ్ అనేది మ్యాక్సిమం ప్రైజెస్ అనేది ఆల్మోస్ట్ పెరిగిపోయింది. Land is equal to gold. Invest చేశాక దాన్ని వాడుకుంటూ ఒక వీకెండ్ హోమ్ కింద మీరు దాంట్లో వచ్చి వీకెండ్ ఎంజాయ్ చేస్తూ ఇన్కమ్ జనరేట్ అనేది చేసుకోవచ్చు. అలాంటి ఒక వెంచర్ సేఫ్గా ఉంటుందా, సిటీకి ఎంత దూరంలో ఉంటుంది, చాలా క్వశ్చన్స్ మనకు ఉంటుంది. బెంగళూరు హైవే ఏదైతే ఉందో నేషనల్ హైవే, దానికి నియర్ బైలో మనకు ఒక వెంచర్ ఉంది. ఈ వెంచర్లో 147 square yards, 183 square yards, 200 square yards and 250 square యార్డ్స్లో మీకు వీకెండ్ హోమ్ ఉంటుంది. ఈ వీకెండ్ హోమ్ని మీరు పర్చేస్ చేసుకోవాలంటే మీకు బ్యాంక్స్ త్రూ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీకెండ్ హోమ్లో పర్చేస్ చేసే వాళ్ళకి మ్యాంగో ట్రీస్ అనేది 6 mango trees and 2 guava trees కూడా ప్లాంటేషన్ అనేది మీకు చేసిస్తారు. అండ్ ప్రతి ప్లాట్కి నేమింగ్ బోర్డు ఉంటుంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది, electricity, underground drainage system, CC road with 40 feet road and 30 feet road, and walking చేయడానికి మనకి వాకింగ్ ప్లేస్ అనేది కూడా ఉంటుంది, 2 పార్క్స్ అండ్ ఇంకా చాలా బెనిఫిట్స్ అనేది ఉన్నాయి.